సౌత్ ఇండియాలో అత్యధిక రీమేక్ సినిమాలు చేసిన నేటి తరం స్టార్ హీరో ఎవరు అని అడిగితే అందరికీ గుర్తుకు వచ్చే పేరు తమిళ హీరో విజయ్. ఆయన గతంలో పవన్ కళ్యాణ్, మహేష్ బాబు, వెంకటేష్ సినిమాలను రీమేక్స్ చేసి సూపర్ హిట్స్ని అందుకున్నారు. అంతేకాదు, తెలుగులో సూపర్ హిట్ అయిన సాంగ్స్తో పాటుగా ఆ సాంగ్స్లో హీరోలు వేసే స్టెప్పులు కూడా రీమేక్ చేసేవారు. అలాంటి విజయ్ ఇప్పుడు సరికొత్త సినిమాలు చేస్తున్నారు. రీమేక్ సినిమాలకు దూరంగా ఉన్నారు. కొత్త క్రేజీ ప్రాజెక్ట్స్ చేస్తూ బాక్సాఫీస్ దగ్గర అద్భుతమైన కలెక్షన్స్ తీసుకువస్తున్నారు. వందల కోట్ల రూపాయల కలెక్షన్స్ని బాక్సాఫీస్ దగ్గర అందుకుంటున్నారు ఆయన. ఆయన చివరిసారిగా చేసిన రీమేక్ చిత్రం స్నేహితుడు. బాలీవుడ్లో అమీర్ ఖాన్ హీరోగా నటించిన సెన్సేషనల్ బ్లాక్ బస్టర్ త్రీ ఇడియట్స్కి ఈ చిత్రం రీమేక్గా తెరకెక్కింది. ఇదంతా పక్కన పెడితే విజయ్ ఇప్పుడు మరోసారి రీమేక్ సినిమా చేయబోతున్నారట. ఈ వార్త ఇప్పుడు ఇండస్ట్రీ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. గత ఏడాది నందమూరి బాలయ్య, అనిల్ రావిపూడి కాంబినేషన్లో వచ్చిన భగవంత్ కేసరి సినిమా కమర్షియల్గా పెద్ద బ్లాక్ బస్టర్, అందరికీ తెలిసే విషయం. ఇందులో బాలయ్యకి కూతురిగా శ్రీలీల నటన అందరినీ ఎంతో ప్రత్యేకంగా ఆకట్టుకుంది. ఈ సినిమాని ఇప్పుడు విజయ్ తమిళ్లో రీమేక్ చేయబోతున్నారట. ప్రముఖ తమిళ దర్శకుడు హెచ్ వినోద్ ఈ చిత్రానికి దర్శకత్వం వహించబోతున్నట్టు అక్కడ మీడియాలో వార్తలు వస్తున్నాయి. ఇక ఈ సినిమాలో శ్రీలీల క్యారెక్టర్లో ప్రేమలు హీరోయిన్ మమితా బైజు నటించబోతున్నట్టు తెలుస్తోంది. అలాగే కాజల్ అగర్వాల్ పాత్రను ప్రముఖ హీరోయిన్ పూజా హెగ్డే చేయబోతుందట. అలాగే భగవంత్ కేసరి చిత్రంలో విలన్గా బాలీవుడ్ నటుడు అర్జున్ రాంపాల్ చేశారు. ఈ చిత్రంలో ఆయనకు బదులుగా బాబీ డియోల్ని తీసుకోబోతున్నారట. ఈ సినిమానే విజయ్ ఆఖరి చిత్రం అవబోతోందనే వార్తలైతే అక్కడ వినిపిస్తున్నాయి. ఈ సినిమా తర్వాత ఆయన తన పార్టీని రెండు వేల ఇరవై ఆరు ఎన్నికల కోసం సిద్ధం చేయబోతున్నారు. ఇదంతా పక్కన పెడితే ప్రస్తుతం నడుస్తున్న పాన్ ఇండియన్ సినిమా యుగంలో ఇలాంటి రీమేక్ సినిమాలను ప్రేక్షకులు ఎంతవరకు ఆదరిస్తారు అనేది ఇప్పుడు పెద్ద ప్రశ్న. కేవలం ఒక్క పవన్ కళ్యాణ్ విషయంలో మాత్రమే రీమేక్ సినిమాలు ఇప్పటికీ కూడా వర్కౌట్ అయ్యాయి. విజయ్కు కూడా Pawan Kalyan range star status ఉండడంతో ఖచ్చితంగా ఈ సినిమా కూడా సక్సెస్ అవుతుందనే నమ్మకం ఉంది. ట్రేడ్ పండితులు ఇదే విషయాన్ని తెలియజేస్తున్నారు. సో మొత్తానికి భారీ బ్లాక్ బస్టర్ హిట్లు అందుకుంటున్న ఆయన ఈ రీమేక్ సినిమా చేస్తారనే వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. అక్కడ భారీ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది కాబట్టి ఏ సినిమా అయినా అక్కడ సూపర్ హిట్ అవుతుందని టాక్ కూడా నడుస్తోంది. సో చూడాలి, దీనిపై అఫీషియల్ ప్రకటన వచ్చే వరకు క్లారిటీ అయితే లేదు.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి ఒకటి.